Garden స్వాగతం అండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే చిన్న ఆవకాయ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. పదార్థాలు: మామిడికాయలు, కారం, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, పసుపు, సాల్ట్, ఆయిల్ అండి. అంటే ఇక్కడ సొన ఉంటుంది అనమాట. శుభ్రంగా దీన్ని కట్ చేసి వాటర్లో కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత శుభ్రంగా తుడిచి అప్పుడు మనం రెండు ముక్కల కింద కోసేసుకోవాలండి మామిడికాయని. అందులో ఉన్న జీడి ఇవన్నీ కూడా ఇలా తీసేసుకొని ఇది కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లోపల ఏమి ఇలా కట్ చేసేసుకోవాలి. మధ్య ముక్కల కింద కట్ చేసే పచ్చడి కలిపేద్దామండి. ముందుగా ఇందులోకి మామిడికాయ ముక్కలను వేసేద్దాం అండి. సాల్ట్ అండి వేసాం కదండి. ఇప్పుడైతే మనం చేత్తో బాగా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. సరిపడా ఆయిల్ని వేసేసుకుందాం. మూడో రోజు మరలా ఒకసారి కలపాలండి. ఎంత టేస్టీగా రుచిగా ఉండే చిన్న ఆవకాయ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.